యువత వక్ర మార్గాన్ని వీడి సమాజ సేవలో ముందుండాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల బీఆర్ఎస్ యువత అధ్యక్షులు కోనాపూర్ సంతోష్ జన్మదిన వేడుకలను కొల్చారం మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా ఆధ్వర్యంలో ఏడుపాయల్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆదివారం రాత్రి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సంతోష్ రావు మిత్రబృందం మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి సంతోష్ రావు చే కేక్ కట్ చేయించి తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంతోష్ రావు సమాజ సేవలో ముందున్నాడని, మున్ముందు సేవా కార్యక్రమాలను మరింత పెంచి ప్రజాసేవ చేస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. అనంతరం కొల్చారం మండలంలోని ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలకు చెందిన ఇరవై ఒక్క టీం యువకులకు వాలీబాల్ నెట్లు ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా సంతోష్ రావు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదేశాలతో మండలంలోని యువత సేవా కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో Vijayabhaskar Reddy, Vemareddy, D C M S vice chairman Arya Ramesh Kumar, C D C మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, ముఖ్య నాయకులు Santosh Kumar, Varuguntam society chairman Chinnaram Prabhakar, Chinnaganpur society vice chairman Rajagoud, మాజీ చైర్మన్ రంగారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చంద్రగౌడ్, జిల్లా పరిషత్ మాజీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్ అహ్మద్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, డీసీఎంఎస్ మాజీ vice chairman Indrasenareddy, youth icon Ravitejareddy, current Rajagoud, Saibaba Goud, Mutku Mallesham, మాజీ సర్పంచ్ కన్నారం రమేష్, దొడ్ల ఆంజనేయులు, తలారి దుర్గేష్, వెంకట్రామరెడ్డి, సోమ నరసింహులు, బాగారెడ్డి, సురేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ఆదం ఎల్లయ్య, మాజీ సర్పంచ్లు చలం యాదగిరి, సంతోష ఎల్లేశం, అరకిల నాగయ్య, లంబాడి శ్రీను, పాండ్రా శ్రీను, శ్రీకాంత్ యువకులు పాల్గొన్నారు.
గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఇంద్రన్న గారికి, అదేవిధంగా రంగారెడ్డి గారికి, మరి రమేష్ గారికి, మరి అదేవిధంగా హనుమంత్ రెడ్డి గారికి, విశ్వవతి గారికి, నరేంద్రన్న గారికి, అదేవిధంగా సాయి గౌడ్ మన దర్శ, మరి అదేవిధంగా ప్రభాకర్ గారికి, కృష్ణ గారికి, ఎల్లం గారికి, నవీన్ గారికి, అదేవిధంగా సాయి సాయిబాబా గారికి, మన భాస్కర్ గారికి, వేమారెడ్డి గారికి, ప్రభాకర్ గారికి, రాజాగౌడ్ గారికి. వీరే కాకుండా చాలా మంది ముఖ్యులు, పెద్దలు చాలా మంది కింద కూడా కూర్చో ఉన్నారు. వారందరికీ మరి అదేవిధంగా ఈరోజు సంతోష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి అభిమానంతో ఇక్కడ విచ్చేసి వారికి విషెస్ చెప్పడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా పత్రికా మిత్రులు, సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి సంతోష్ కుమార్, సంతోష్ రావు అని చెప్తే నేను మాత్రం సంతోషే అంట. సంతోష్కి మరి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా యువకులు ఎలా ఉండాలి అంటే ఈరోజు సంతోష్ లాగా ఉండాలి అని మిగిలిన యువకులందరూ కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి సంతోష్ గారు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని, సేవా కార్యక్రమాలు ఇప్పటికే చాలా చేస్తున్నారు, ఇంకా ఇంకా చేపట్టాలని, మరి అదే విధంగా ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోని, మరి అదే విధంగా ప్రజాసేవలో ముందుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దుర్గమ్మ సంక్ష సమక్షంలో జరుపుకున్నటువంటి ఈ జన్మదినంలో మరి అమ్మవారి ఆశీస్సులు వారికి, వారి కుటుంబం పైన ఎల్లప్పుడూ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా.
నిజంగా ఈరోజు ఏంటంటే సంతోష్ చెప్పినట్టుగా యువకులంతా కూడా ఒక వక్ర మార్గంలో పోతా ఉన్నారు. ఒక ఏమంటారు ఆకర్షణ, తప్పుడు ఆకర్షణలకు ఆకర్షితులై తమ జీవితాన్ని మరి పణంగా పెట్టి వాళ్ళ భవిష్యత్తు అంధకారంలోకి నెడుతున్నటువంటి సందర్భంలో మరి యువకుడిగా ఉన్నటువంటి సంతోష్ మరి మండలానికి సంబంధించినటువంటి యువకులను ఒక మార్గంలోకి నడిపించాలి, ఒక మంచి మార్గంలోకి నడిపించాలనే ఒక ఆలోచనతోని స్పోర్ట్స్ పైన కానీ విద్య విద్య లేకపోతే ఏముండదు కాబట్టి ఆ విద్యకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఈరోజు చేసినామని చెప్పేసి మాట్లాడినటువంటి వక్తలు కూడా చెప్పడం జరిగింది. ప్యాడ్స్ ఇవ్వడం చిన్న చిన్నగా అనిపిస్తుంది కానీ అది ఎంతో పెద్ద కార్యక్రమం. అది ప్యాడ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే ఎగ్జామ్ ప్యాడ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మరి అదేవిధంగా రన్నింగ్ చేసేటువంటి వారికి గిఫ్ట్స్ ఇచ్చేటువంటిది కానీ, లాస్ట్ టైం నేను కూడా ఉన్నాను క్రికెట్ వారి బర్త్డే సందర్భంగా క్రికెట్ కిట్లు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల యువకులకు యువజన సంక్షేమానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇవ్వడం, ఈ రోజు మళ్ళీ ఈ బర్త్డే సందర్భంగా మళ్ళీ క్రికెట్ కిట్స్ ఇవ్వడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. వారి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఏంటంటే ఫస్ట్ ఇంటికి వచ్చి రచ్చ గెలవాలని చెప్పేసి అంటారు. సంతోష్కి ఏంటంటే గ్రామంలో కూడా మంచి టీం ఉంది, వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉండడం వల్లే ఈరోజు సంతోష్కి ఎంతో
సుఖాలను అడిగి తెలుసుకొని మంచి ఫంక్షన్స్ ఉన్నా కానీ బాధలో ఉన్నా కానీ నేనున్నానని ఏ అర్ధరాత్రి ఫోన్ చేసి పిలిచినా వచ్చేటటువంటి ఒక మంచి నాయకురాలు మనందరికి ఉన్నది కాబట్టి వారి సమక్షంలో పనిచేయడానికి కూడా మనందరము మరి మాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం పెట్టడానికి కారణము మేడం చేతుల మీదకి వెళ్ళి వాలీబాల్ ఆ నెట్లు ఇవ్వడానికి చిన్న కారణము. మన వల్ల ఒక వంద మందిలో ఒక ఇద్దరు ఒక పది మంది మారినా మనకు మన మనశ్శాంతికి మంచిగా ఉంటుందని చెప్పి వారు వారి కుటుంబంలో కానీ ఆ గ్రామానికి కానీ మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి కూడా నేను ఇలాంటి కార్యక్రమాలు ఎంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా అందరు చెప్పారు రకరకాల అవసరాలకు రకరకాల అవసరాలకు స్కూల్లో కావచ్చు, పాట పోటీలలో కావచ్చు ముందుండాలి, వాళ్ళు ముందుకు వెళ్ళాలి, చెడు మార్గాన పోవద్దు. ఈ రోజు చూస్తుంటే యువత దేశ భవిష్యత్తుకు తప్పకుండా అవసరం అని చెప్పి మనం అనుకుంటుంటాం. కానీ యువత అక్కడక్కడ ఏం చేస్తున్నారంటే ఈ ఫోన్లకు బానిసలుగా మారిపోయి, మరి సిగరెట్లకు బానిసలు మారిపోయి, మందుకు బానిసలు అయిపోయి చాలా మంది యువత వెనకబడిపోయి మరి తల్లిదండ్రులు చెప్పింది కూడా వినకుండా ఇబ్బందుల పాలైన వాళ్ళు చాలా మంది చాలా కుటుంబాలలో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఆట ఆడుకోవడము లేకపోతే మంచి చదువు చదువుకోవడము చేసి వారు ముందుకెళ్ళినట్టయితే ఆ కుటుంబానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, ఆ గ్రామానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, ఆ సొసైటీకి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎంతో
కావాలన్నా కృప ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారం కూడా అతనికి అందించినట్టయితే, అందరం సహకరించినట్టయితే మున్ముందు కూడా, ఎందుకంటే యువకులు కొత్త తరం ముందుకు రావాలి. కొత్తగా వచ్చే వాళ్ళు ముందుకు వచ్చినట్టయితే రాజకీయాల్లో యువకులు తక్కువ మంది ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి యువకుడైనటువంటి సంతోష్ రావు గారు ముందుకు వచ్చినందుకు, ముందుకొచ్చి తను సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం కావచ్చు, మండలంలో అభివృద్ధి కోసం కావచ్చు, మండల సమస్యల మీద కావచ్చు ముందుండి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి వారికి ఎల్లవేళలా నా యొక్క సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే గారు సునీతా లక్ష్మారెడ్డి గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి చంద్రగౌడన్న గారికి, రంగంపేట పరిసర గ్రామాల్లో చాలా కార్యక్రమాలు, ముఖ్యంగా యువకులు విద్యా సంబంధించిన అంశాల మీద చాలా విధాలుగా సాయం చేస్తుంటారు. అయితే కొంతమంది ఈరోజు సంతోష్ బల ప్రదర్శన అని అనుకుంటున్నారు, కానీ నా వరకు సంతోష్ సైకిల్ మీద వెళ్ళి కొల్చారంకు చదువుకున్నటువంటి వ్యక్తి, చాలా కష్టపడి పైకి వచ్చినాడు. సంతోష్ మీద బల ప్రదర్శన కాదు, మా అందరికి నీకంటే చాలామంది పెద్దోళ్ళు, ధనవంతులు, వయసులో పెద్దోళ్ళు చాలామంది ఉన్నాం. కానీ మా అందరికీ నువ్వు ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళందరికీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మాకు ఉత్సాహాన్ని, బలాన్ని ఇచ్చినావు. నువ్వు మాకు చిన్నోడు అయినా ఆదర్శంగా నిలిచా నిలిచావు. తప్పకుండా మేము కూడా నిన్ను స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం. నువ్వు ఎల్లవేళలా ఇదే విధంగా నువ్వు చాలా ఈరోజు నీ కష్టంగా ఉన్నప్పుడు కూడా చాలా దాన ధర్మాలు చేస్తున్నావు. తప్పకుండా ఇదే విధంగా నువ్వు కొనసాగిస్తూ ఇంకా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మీకు భగవంతుడు ఆయువు, ఆరోగ్యాలు, పదవులు కూడా రాజకీయంగా తప్పకుండా నీకు త్వరలోనే వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. దుర్గా దుర్గమ్మ సాక్షి, సునీతమ్మ దయతోని తప్పకుండా నీకు రావాలని కూడా మేము కోరుకుంటాం. నీవు మాకు ఈ కార్యక్రమాన్ని పిలిచి నీ కార్య నీ జన్మదినంలో భాగం కలిగించినందుకు కూడా నీకు ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.